హాయ్ అందరికీ, welcome to the my channel Khammam Kings. Municipal ఎన్నికల సందడి మొదలైన సందర్భంగా జగిత్యాల జిల్లా కోరుట్లలో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఉదయం టీఆర్ఎస్ పార్టీలో చేరిన గంగాధర్ గారు సాయంత్రం అయ్యేసరికి మళ్ళా కాంగ్రెస్ పార్టీలో దర్శనమిచ్చారు. ఇలాంటి ఘటనలు ఎన్నో మనం చూస్తూ ఉంటాము. వారికి జగిత్యాల జిల్లా కోరుట్లలో ఎనిమిదో వార్డు నుండి టికెట్ ఆశించారు కాంగ్రెస్ పార్టీ తరఫున. వారు నిరాకరించడంతో ఉదయాన్నే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావటం జరిగింది. మళ్ళా ఇది తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ వారు మళ్ళీ అక్కడికి చేరుకొని వాళ్ళ ఇంటికి మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి టికెట్ హామీ ఇవ్వటంతో మళ్ళా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు, నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతా అని. టికెట్ కోసం స్థానిక నేతలు ఎన్నో పాటలు పడుతున్నారని చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్ అన్నమాట. ఇలాంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తూ ఉంటాం ఈ.